నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. డబ్బు ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. తాజాగా ఒక ప్రవాసుడు మనం చూసుకుంటే తన యొక్క తోటి ప్రవాసుడు మోసం చేశాడని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఇటీవల మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు తనకు పరిచయం అయ్యాడని చెప్పేసి, పరిచయమైన తర్వాత ఒక రెస్టారెంట్లో నువ్వు కూడా బిజినెస్ పార్ట్నర్గా ఉండాలంటూ, అలాగే దీనికి దాదాపు పదివేల దినార్లు అవసరమవుతూ ఉందని చెప్పేసి మొదటగా ఆ యొక్క ప్రవాసుడైతే ఆ యొక్క తోటి ప్రవాసుడికి చెప్పడం జరిగింది. దీంతో లాభాలు మంచిగా వస్తాయని చెప్పేసి పెట్టుబడి పెడతానని చెప్పేసి అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. పెట్టుబడిలో మొదటి విడతగా మనం చూసుకుంటే నాలుగు వేల ఏడు వందల అరవై దినార్లు బ్యాంకు ద్వారా బదిలీ చేశానని చెప్పేసి, మిగిలిన డబ్బు నగదు రూపంలో అందించానని చెప్పేసి బ్యాంకు స్టేట్మెంట్ కూడా ఫిర్యాదులో ఆ యొక్క ప్రవాసుడైతే అందించడం జరిగింది. అలాగే బాధితుడు డబ్బు ఇచ్చిన తర్వాత నేను బిజినెస్ పార్ట్నర్ అయ్యాను కదా అని చెప్పేసి రెస్టారెంట్కు వెళ్లి తన యొక్క కార్యకలాపాలు ప్రారంభించడం జరిగింది. అమ్మకాలను పర్యవేక్షించడంలో పరిస్థితి షాకింగ్ గా గురి చేసింది. అలాగే అతను రెస్టారెంట్లోకి వెళ్ళి అతను కూడా బిజినెస్ పార్ట్నర్ కాబట్టి ఆ యొక్క కుకింగ్ లేకి వెళ్ళడం, అలా చేయాలి ఇలా చేయాలని చెప్పడం, అలాగే అక్కడ ఉన్న సిబ్బందిని పిలిచి ఈ పని చేయాలి ఆ పని చేయాలని చెప్పడంతో, అలాగే యొక్క సిబ్బంది మరియు అక్కడ ఉన్న మేనేజర్ మనం చూసుకుంటే మీరెవరని చెప్పి అడగడం జరిగింది. పలానా వ్యక్తి రెస్టారెంట్ కదా ఇది, నేను ఇందులో భాగస్వామి అయ్యానని చెప్పేసి తొమ్మిది వేల రెండు వందల అరవై దినార్ల వరకు నేను భాగస్వామి అవ్వడానికి ఒప్పందం కూడా చేసుకున్నానని వాళ్ళతో చెప్పడం జరిగింది. అతను కేవలం ఇక్కడ ఒక ఉద్యోగి మాత్రమే ఈ యొక్క రెస్టారెంట్ లో పనిచేస్తూ ఉన్నాడు. అతను ఉద్యోగం మానేసి వెళ్లిపోయాడని చేసి చెప్పడంతో ఆ యొక్క ప్రవాసుడు షాక్ గురై మోసపోయారని తెలుసుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.